హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనము అనంతపురం రోడ్డులో గల కోర్టు ఎదురుగా ఉన్న సౌందర్య ఆప్టికల్ సెంటర్ ఉన్నాము. ఇక్కడ ఏం ప్రత్యేకత అంటే, ఈ రోజు కొత్తగా ప్రారంభించిన ఆన్లైన్ సర్వీస్ సెంటర్ ని ప్రారంభించారు. సిఎస్సి అంటే common service centre. Service centre ని మన్సూర్ డిజిటల్ సేవా కేంద్రంగా పిలువబడుతుంది. ఈ యొక్క సెంటర్ లో ఆన్లైన్ కు సంబంధించిన అన్ని సేవలు వినియోగిస్తున్నారు. ఇక్కడ అడ్రస్ వచ్చేసి మనము అనంతపురం రోడ్డులో కోర్టు ఎదురుగా సౌందర్య ఆప్టికల్ సెంటర్ సందులోకి వెళ్తున్నాము. ఇక్కడ ఆనంద్ టైపిస్ట్ వారు ఉన్నారు. అలాగే ఇక్కడ మిషన్లు రిపేర్ చేస్తారు చూడు, యాకూబ్ సెంటర్ దాని వెనకలే ఉన్నది. మీకు ఇప్పుడు చూపిస్తాను, ఇక్కడ రండి. ఇక్కడ ఆన్లైన్ కు సంబంధించిన ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ మరియు ఆన్లైన్ కు సంబంధించిన ప్రతి సేవ ఇక్కడ చేయబడుతున్నది. ఆ పిల్లోడు కొత్తగా ప్రారంభించాడు. ఈ యొక్క సర్వీస్ సెంటర్ ను కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ AJN news తో మీ అస్లాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ సెంటర్ లో, రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం షాప్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడే ఈ సెంటర్ ప్రారంభించినాడు. ఇక్కడ ఆ అబ్బాయి కూర్చుంటాడు చూడండి, అతని పేరే మన్సూరు. కొత్తగా ప్రారంభించారు. ఆన్లైన్ కు సంబంధించిన ప్రతి ఒక్క పనిని ఇక్కడ కొద్ది నిమిషాల్లో చేసి ఆ, ఇవ్వగలడు. కాబట్టి ఈ యొక్క ఆన్లైన్ సేవల్ని కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ సర్వీసెస్ అన్ని చెప్తాను చూడండి. PAN card, Aadhaar card services, voter card services, driving licence services, train ticket booking, Udyam registration, A P F withdraw మరియు వచ్చేసి money withdraw, money deposit, marriage certificates, all online services, EAMCET, ECET, ICET మరియు A P POLYCET online job applications, ఇంకా ఇతరత్ర సేవలు అన్ని ఇక్కడ అందిస్తున్నారు. మీకు వివరాల కోసము ఇక్కడ స్క్రీన్ పైన ఫోన్ నంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నంబర్ మీరు ఫోన్ చేస్తే అన్ని వివరాలు తెలుపుతారు. కాబట్టి ఈ యొక్క ఆన్లైన్ సేవలను ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మనము నిర్వాహకుడైనటువంటి మన్సూర్తో మాట్లాడుతున్నాము. మన్సూర్ ఏ ఏ సేవలు అందిస్తారనేది ఆయన మాటల్లోనే విందాం.
కళ్యాణదుర్గం పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ PAN card, Aadhaar, voter card, driving licence, train ticket booking, Udyam registration, P F withdraw, money withdraw, cash deposit, marriage certificate and ఇతర online application సేవలన్నీ చేయబడును. అలాగే ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ తక్కువ స- సమయంలోనే నా సేవలన్నీ నిర్వహిస్తాను. సంప్రదించవలసిన number seven three nine six eight zero three nine zero three, ఏడు మూడు తొమ్మిది ఆరు ఎనిమిది సున్నా మూడు తొమ్మిది సున్నా మూడు. ఈ నంబర్కు కాల్ చేసి ఆ, కనుక్కోగలరు ఏమైనా సమస్యలు ఉన్నా.